Mega power star Ramcharan కి కొత్త టెన్షన్ పట్టుకుంది. జెర్సీ డైరెక్టర్ తో సినిమా తనని డైలమాలో పడేస్తోందని ప్రచారం పెరిగింది. ఇంచుమించు కోలీవుడ్ సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా ఇదే పరిస్థితి. అయితే ఈ విషయంలో యంగ్ రెబల్ స్టార్ వల్ల ప్రశాంత్ నీల్ కి టెన్షన్ పెరిగిందట. ఎందుకు? Take a look.
చిరుతో కలిసి రామ్ చరణ్ చేసిన ఆచార్య ఈ వీక్ వరల్డ్ వైడ్ గా కిక్ ఇవ్వబోతోంది. Last movie RRR history create చేసింది. ఆచార్య హిట్ కూడా లాంఛనమే అంటున్నారు. ఇలాంటి కలిసొచ్చే కాలంలో చెర్రీకి కొత్త టెన్షన్ పెరిగినట్టుంది. RRR చేస్తున్నప్పుడే రామ్ చరణ్ తన నెక్స్ట్ మూవీ అంటూ శంకర్తో సినిమాకు కమిట్ అయ్యాడు. చేస్తున్నాడు కూడా. అన్నీ బాగున్నాయి అనుకున్న టైంలో చెర్రీకి జెర్సీ డైరెక్షన్ లో కొత్త సమస్య వచ్చిందట. జెర్సీ హిందీలో రీమేక్ చేస్తున్నప్పుడే గౌతమ్ తిన్ననూరి కొత్త కథకి రామ్ చరణ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. తీరా చూస్తే హిందీ జెర్సీ డిజాస్టర్ అని తేలింది. దీంతో గౌతమ్ ప్రాజెక్టుని కంటిన్యూ చెయ్యాలా లేదా అనే సందిగ్ధంలో ఉన్నాడట చరణ్. సూపర్ స్టార్ రజనీకాంత్ పెద్దన్న మూవీ ఫ్లాప్ అయిందనే ప్రెషర్లో బీస్ట్ డైరెక్టర్ నెల్సన్ కి ఛాన్స్ ఇచ్చాడన్నారు. కానీ ఇప్పుడు ఆ నిర్ణయంలో మార్పు ఉండే అవకాశాలు పెరిగాయి. అదేం లేదు, అంతా సజావుగానే ఉందనే స్టేట్మెంట్స్ పక్కన పెడితే గుసగుసల గోల పెరిగింది. బీస్ట్ డైరెక్టర్ నెల్సన్ తో రజనీకాంత్ సినిమా అన్నారు. అంతలోనే బీస్ట్ వచ్చి డిజాస్టర్ అని తేలింది. కట్ చేస్తే ఇప్పుడు నెల్సన్ తో సినిమా చెయ్యాలా వద్దా అనే విషయంలో రజనీకాంత్ నిర్ణయం తీసుకోలేకపోతున్నాడట. స్వింగ్ లో ఉన్నాడని డైరెక్టర్ చెప్పిన కథకి స్టార్ హీరోలు సై అనటం, తర్వాత అదే దర్శకుడికి ఫ్లాప్ వస్తే పక్కన పెట్టడం కామన్. కానీ ఇందుకు రివర్స్ లో KGF 2 director Prashanth Neel కి ప్రభాస్ తో టెన్షన్ పెరిగిందట. సాహో తర్వాత రాధేశ్యామ్ తో ఫ్లాప్ ఫేస్ చేసిన ప్రభాస్ ప్రజెంట్ సలార్ షూటింగ్ తో బిజీ అయ్యాడు. అయితే ఆదిపురుష్ మీద పొలిటికల్ కామెంట్స్ పెరగటంతో అది సలార్ రిలీజ్ టైంలో ఎలాంటి ప్రభావం చూపుతుందో అన్న టెన్షన్ లో ఉన్నాడట ప్రశాంత్ నీల్.